మామ bigg boss season 9 అయితే కనుక ఇంకొక 2 డేస్లో స్టార్ట్ అవబోతుంది. అలాగే అగ్ని పరీక్ష షో అయితే కనుక ఈ రోజుతో నైట్ అయితే కనుక మనకు తెలిసిపోద్ది ఏ కంటెస్టెంట్స్ అయితే టాప్ 6లో ఉండబోతున్నారో. ఈ లైవ్లో మనం మాట్లాడుకుందాం. అందరూ భోజనం చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అందరూ తినేసినట్టయితే కనుక ఒక 10 or 20 minutes అయితే కనుక మన లైవ్లో స్పెండ్ చేయండి. Bigg boss షో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే లైవ్లోకి రండి, మంచిగా మెసేజ్ చేయండి. దానికంటే ముందు డబల్ ట్యాప్ చేసి లైక్ చేసి షేర్ చేయండి వీడియోను కూడా అవకాశం ఉంటే. డబల్ ట్యాప్ చేయండి మామ. మీరు డబల్ ట్యాప్ చేయడం వల్ల ఈ లైవ్ ఇంకొక 10 మందికి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది, ఇంకో 10 మందికి. ఓకేనా? మీరు ఒక్కొక్క లైక్ ఇస్తే నాకు బూస్టింగ్ అనమాట, చాలా బూస్టింగ్ అనిపిస్తుంది. అయితే విషయం ఏంటంటే అగ్ని పరీక్ష షో గురించి మనం మాట్లాడుకోవాలనుకుంటే అగ్ని పరీక్ష షోలో చాలా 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 షాకింగ్ న్యూస్ అయితే ఉన్నాయి. ఈ లైవ్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే టాప్ 6 కంటెస్టెంట్స్ ఎవరు, అలాగే Bigg Boss season 9 show launching day అందరూ సండే అనుకుంటున్నారు. అంటే ఒక రోజు ముందు షూటింగ్ జరుగుద్ది కాబట్టి రేపు మార్నింగ్ 8 o'clock నుంచి Bigg Boss season 9 grand launching అయితే ఉండబోతుంది. నాగార్జున గారు చేయబోతున్నారు. అలాగే already Bigg Boss season 9 contestants already హోటల్లో దిగడం, అక్కడ మొబైల్స్ కూడా రిసీవ్ చేసుకోవడం, వాళ్ళు తీసేసుకోవడం జరిగింది. ఇంకా రేపు ఒక్కొక్కరిని అదే సండే రోజు ఒక్కొక్కరిని ఇన్వైట్ చేస్తారనమాట స్టేజీ మీదకి ఎవరని చెప్పి. అయితే ఈ రోజు నైట్ అయితే Bigg Boss Agni Pariksha show, Bigg Boss Agni Pariksha show top 6 contestants ఎవరో, ఓటింగ్ ఎలా జరిగింది, ఎవరు హైలో ఉన్నారు, ఎవరు లోలో ఉన్నారు, ఎవరికి తక్కువ ఓట్లు వచ్చినాయి, జ్యూరీస్ ఎంతమందిని ప్రమోట్ చేశారు, హైయెస్ట్ ఓటింగ్ వచ్చింది ఎవరికో ఈ లైవ్లో మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ఎంతమంది అయితే అంతమంది ఉన్నంత వరకు, అది 2 నెంబర్స్ అయినా 3 నెంబర్స్ అయినా అవనివ్వండి. ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఓకే, మనం కంటెంట్లోకి వెళ్ళిపోద్దాం. ఇంకొక 5 or 10 మినిట్స్లో కనుక మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు ఏంటంటే bigg boss సీజన్ మొత్తం ఫస్ట్ దగ్గర నుండి అంటే ఇప్పుడు వరకు 8 షోలు జరిగినాయి కదా, 8 షోలను the best contestants ఎవరో అని మీరు అనుకుంటున్నారో మన కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరో, ఏ సీజన్లో చేశారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరికి ఎక్కువ ఫాలోయింగ్ ఉందో, ఎవరికి ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారో మనం ఈ లైవ్లో అయితే చూసేద్దాం. ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోనైతే ఈ లైవ్ అయితే కనుక ఎవరో మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఈ లైవ్ మాత్రం చాలా చాలా బాగుండబోతుంది. ఎందుకంటే ఈ లైవ్లో టాప్ 6 నంబర్స్ ఎవరు అంటే కామన్ మ్యాన్ ఎంట్రీస్ అని చెప్పి జరుగుతున్నాయి కదా. ఈ కామన్ మ్యాన్ ఎంట్రీస్లో ఎవరు వెళ్ళబోతున్నారు, హైయెస్ట్ ఓటింగ్ ఎవరికి జరిగింది, జడ్జెస్ 3 నంబర్స్ అయితే ప్రమోట్ చేస్తున్నారు, మిగతా 3 నంబర్స్ని ఓటింగ్ ద్వారా అయితే తీసుకోవడం జరుగుతుంది. అది ఎలాగా మనకి చెప్తారో మనం చూడాలన్నమాట, వెయిట్ చేయాలి. ఆ కంటెస్టెంట్స్ నేమ్స్ కూడా మనకు ఆల్రెడీ వచ్చేసాయి, అప్డేట్ అయితే రెడీగా ఉంది. ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ లైవ్ని. అంటే bigg boss season 9 పర్టిక్యులర్గా బిగ్ బాస్ ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళు వచ్చేసేయండి, మన లైవ్లో చిట్ చాట్ చేసుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే ఈ లైవ్లో ఉంటుంది. ఓన్లీ 45 దగ్గర నుండి 50 మినిట్స్ వరకు అయితే కనుక ఈ లైవ్ అయితే కనుక కొనసాగుతుంది. మనం ఫస్ట్ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఓట్స్ ఎలాగా అంటే జ్యూరీస్ నాకు తెలిసి యాక్చువల్గా ఏంటంటే ఉన్న టాప్ 15లో 2 నంబర్స్ మాత్రమే ఎల్లో కార్డ్స్ ఇచ్చి పంపించడం జరిగింది. అదేదో వాళ్ళని కూడా ఈ ఎపిసోడ్లో అయితే ఉంచితే బాగుండు అని చెప్పి మీరు అనుకుంటున్నారా లేదా? 20 నెంబర్స్ ఉన్నారబ్బా, ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి, మర్చిపోయినట్టున్నారు. అలా డబల్ ట్యాప్ చేస్తే మనకు క్లారిటీ వచ్చేస్తుంది, మీకు క్లారిటీ ఉంటుంది, కొంచెం నాకు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. ఫస్ట్ లైక్ ఎవరిస్తారో చూద్దాం. ఫస్ట్ లైక్ కొట్టండి, ఫస్ట్ లైక్ అని చెప్పి కామెంట్ చేయండి. సెకండ్ లైక్ కొట్టండి, సెకండ్ లైక్ అని చెప్పి కామెంట్ చేయండి. ఓకేనా? అయితే మనం లైవ్ స్పీడ్గానే కొనసాగిద్దాం. సరే, అయితే అసలు మామూలు పిఆర్లో బలైంది ఎవరో అని చెప్పి మనం క్లియర్గా తెలుసుకున్నట్లయితే బిగ్ బాస్ సీజన్ 9లో మాస్క్ మ్యాన్కి అతి పెద్ద షాక్ అయితే జరుగుతుంది. హరీష్ గారు అయితే కనుక టాప్ 7లో ఉన్నారు, టాప్ 6లో అయితే లేరు. హరీష్ గారు బిగ్ బాస్ సీజన్ 9 నుంచి అవుట్ అయిపోయినట్టు మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. శ్రీజ అయితే కనుక ఫస్ట్ కంటెస్టెంట్ కామన్ మ్యాన్గా హౌస్లోకి అడుగు పెట్టబోతున్న కంటెస్టెంట్ శ్రీజ. ఈ అల్లరి పిల్ల అయితే తన వాయిస్తో ఇరిటేషన్ రప్పించి తినే ఎలిమినేట్ అయిపోద్ది అనుకున్నాం. కాకపోతే తినే ఫస్ట్ కంటెస్టెంట్ అవబోతుంది. తినక మాత్రం ఇది మంచి న్యూస్ అనమాట. శ్రీజ అయితే bigg boss season 9లోకి move on అయిపోయింది ఆల్రెడీ. సెకండ్ వచ్చేవాడికి పవన్ కళ్యాణ్ తన ఓటింగ్లోనూ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. బిగ్ బాస్ సీజన్ 9లోకి వెళ్ళడానికి కూడా సెకండ్ ప్లేస్లో ఉన్నారు. విషయం ఏంటంటే బిగ్ బాస్ సీజన్ 9లో నలుగురు కామన్ మ్యాన్స్ కింద ఎంట్రీ అయ్యి వెళ్తుంది. నలుగురు బాయ్స్, ఇద్దరు గర్ల్స్ అండి.
ఇద్దరు గర్ల్స్ అయితే వెళ్ళబోతున్నారు. నలుగురు బాయ్స్ అయితే కనుక bigg boss season 9లోకి అడుగు పెట్టబోతున్నారు. మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఇద్దరైతే అడుగు పెట్టబోతున్నారండి. Please like and share and subscribe. First like ఇంకా రాలేదబ్బా. 10 పీపుల్స్ ఉన్నారు. 20 దాకా వెళ్ళారు, 28 దాకా వెళ్ళారు. రండి మరి త్వరగా. Bigg Boss season 9 first of all చెప్పాలంటే శ్రీజ గారికి, తర్వాత పవన్ కళ్యాణ్కి మనం కంగ్రాచులేషన్స్ చెప్పుకోవాలి. టాప్ 2 అయితే వీళ్ళున్నారు. థర్డ్ ప్లేస్లో వచ్చేపటికి జెంట్స్ వచ్చేపటికి నెక్స్ట్ మర్యాద మనీష్ అయితే కనుక టాప్ 3లో ఉన్నారు. టాప్ 4లో వచ్చేపటికి నాగా అయితే ఉన్నారు. ఫోర్త్ ప్లేస్ కోసం కొట్టుకుంటున్నారు హరీష్ అండ్ పవన్. తణుకు పవన్ అండ్ హరీష్ గారు అయితే కనుక తణుకు పవన్ అండ్ హరీష్ గారు 6th place కోసం కొట్టుకుంటున్నారండి. మధ్యలో ఇంకో పర్సన్ ఉన్నారు, లేడీ. ఆ లేడీ పేరు మీరే గెస్ చేయాలి. bigg boss season 9లోకి వెళ్ళే లేడీ ఎవరు? శ్రీజ కాకుండా. ఆల్రెడీ నేను 5 నెంబర్స్ అయితే కనుక అనౌన్స్మెంట్ చేసాను. అగ్ని పరీక్ష షో నుంచి bigg boss season 9లోకి వెళ్ళే కంటెస్టెంట్ నేమ్స్ అయితే నేను చెప్పేశాను, 5 నెంబర్స్. ఇంకొక నంబర్ అయితే మిగిలింది. ఆ నెంబరు లేడీ ఎవరు వెళ్ళబోతున్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే 28 పీపుల్స్ ఉన్నారు, ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి. మీరు డబల్ ట్యాప్ చేయడం వల్ల నాకు కొంచెం ఉత్సాహంగా ఉంటుంది. Already Bigg Boss season 9 actual అఫీషియల్గా అయితే కనుక సండే రోజు మనకి టెలికాస్ట్ అవుద్ది. కానీ రేపు ఈవినింగ్ 8 o'clock నుంచి, సారీ, రేపు మార్నింగ్ 8 o'clock నుంచి షూటింగ్ అయితే స్టార్ట్ అవబోతుంది. సోదరా తిన్నావా? తినేసానన్నా రామన్న. జై శ్రీరామ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అంటే బిగ్ బాస్లో ఎలా అంటే ఆల్రెడీ కంటెస్టెంట్స్ అంటే సెలబ్రిటీస్ అవనివ్వండి, మిగతా వాళ్ళని అవనివ్వండి, వీళ్ళు తప్ప ఆల్రెడీ bigg boss season 9లోకి వెళ్ళే వాళ్ళు సెట్ దగ్గరికి వచ్చేయడం, అక్కడ హోటల్లో స్టే చేయడం, ఆల్రెడీ వాళ్ళ దగ్గర మొబైల్స్ అయితే కనుక bigg boss team collect చేసేసుకోవడం జరిగింది. వీళ్ళందరూ ఒక ఉన్నారు. రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 8 o'clock నుంచి అయితే షూటింగ్ అయితే స్టార్ట్ అవబోతుంది. ఈ షూటింగ్లో వీళ్ళు పరిచయం చేయబోతున్నారు మన కింగ్ నాగార్జున గారు. ఈ మధ్యన కింగ్ నాగార్జున గారు విలన్ రోల్ కూడా పోషిస్తున్నారు, ఫ్రెండ్ రోల్ కూడా పోషిస్తున్నారు. ఇది గుడ్ సైన్ అని చెప్పుకోవచ్చు. అదే స్థాయిలో ఉన్నారు ఇదివరకు మన జగపతి బాబు గారు. ఆ ప్లేస్ని మన అక్కినేని కింగ్ నాగార్జున గారు అయితే కనుక ఆక్రమించుకోవడం జరిగింది నాకు తెలిసి, అవునా కదా? అలాగే 19 నంబర్స్ ఉన్నారు. డబల్ ట్యాప్ చేయడం మర్చిపోయారు అనుకుంటా. స్క్రీన్ మీద 2 సార్లు కొడితే డబల్ ట్యాప్ వస్తుందండి. అయితే విషయం ఏంటంటే Bigg Boss season 9 top most celebrities అంటే ఇద్దరండి. ఇద్దరైతే మనం చెప్పుకోవచ్చు కన్ఫర్మ్గా ఉన్నారు. వీళ్ళిద్దరు బడా, ఒకలేమో బడా విలన్గా అండ్ కమెడియన్గా రాజమౌళి సినిమాలో కూడా చేశారు. నెక్స్ట్ వచ్చేవాడికి కొంచెం పెద్ద హీరో, అంటే పెద్ద హీరో అంటే కుర్రోడే, మంచి హీరో, ప్రేమ కథా చిత్రం ద్వారా పరిచయం అయ్యి అందరికీ దగ్గరైన వ్యక్తి ఆయన. ఆయన కూడా బిగ్ బాస్ సీజన్ 9లోకి సెలెక్ట్ అవ్వడం గుడ్ సైన్. నెక్స్ట్ వచ్చేప్పటికి విలన్ అని చెప్పాను కదా, మన రాజమౌళి గారి సినిమాలో ప్రతి సినిమాలో ఈయనకు ఒక క్యారెక్టర్ అనేది ఉంటుందన్నమాట. ఆయన పేరు శంకర్ గారు. ఈయన కూడా బిగ్ బాస్ సీజన్ 9లోకి అయితే కనుక రావడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ నాకు తెలిసి పెద్ద సెలబ్రిటీలు అని చెప్పి నేను అనుకుంటున్నాను. మిగతా వాళ్ళందరూ చిన్న చిత్తగా ప్రోగ్రామ్స్ చేసుకుని సీరియల్ ఆర్టిస్టులు అలా అయితే ఉండబోతున్నారు. ఈసారి మాత్రం మసాలా దోశ మసాలా లాంటిది రావాలంటే కామన్ మ్యాన్స్ వల్ల అవుతుంది. ఎందుకంటే ఈ కామన్ మ్యాన్స్ అనేది ఇప్పుడు దాకా మనం అగ్ని పరీక్ష షో ద్వారా మనకు తెలిసి అంతో ఎంతో ఓట్ బ్యాంక్ ఉండి లోనకు వెళ్తున్నారు. ఓటింగ్ బ్యాంక్ కొంచెం అన్నా ఉంటుంది. ఇప్పుడు కామన్ మ్యాన్స్ ఎవరైతే ఈ ఆరుగురు అయితే లోనకి వెళ్తారో వీళ్ళైతే గమ్మున రారు. వీళ్ళ వల్ల ప్రమాదం. మీకు మన నాగార్జున గారు ఆల్రెడీ హింట్ ఇస్తారు, మీకు గుర్తుందా? వీళ్ళని వాళ్ళు ఆడుకుంటారో వాళ్ళు వీళ్ళని ఆడుకుంటారో చూసేద్దాం. ఈసారి బిగ్ బాస్నే మనం మార్చేసాం. డబల్ ధమాకా అని చెప్పి అన్నారు కదా, ఈ డబల్ ధమాకా మాత్రం మామూలుగా ఉండబోదు. నాకు తెలిసి గట్టి పోటీ అయితే కనుక ఈ హౌస్ మేట్స్ ఇప్పుడైతే కామన్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో ఆ కామన్ మ్యాన్స్ నుంచి సీరియల్ ఆర్టిస్ట్స్ కానీ, తర్వాత ఇప్పుడు వచ్చే విలన్ కానీ, హీరోస్ కానీ వీళ్ళకైతే గట్టి పోటీ ఉంటుంది నాకు తెలిసి. అవునా కాదో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. 30 నంబర్స్ అయితే ఉన్నారు. ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి. మీరు డబల్ ట్యాప్ చేయడం వల్ల నాకు లైక్ వస్తుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే కనుక ఈ వీడియోలో ఈ లైవ్లో మనం మాట్లాడుకుందాం సరదాగా, ఓకేనా మామ? ఒకటే, వీళ్ళు అసలు అనుకోలేదు నా వీడియో సెలెక్ట్ అవుద్ది, నేను కామన్ మ్యాన్గా వెళ్ళి ఆ షోలో పార్టిసిపేట్ చేస్తానని చెప్పి. వీళ్ళకి దశ తిరిగింది. ఏంట్రా అంటే వీళ్ళు ఎప్పుడైతే కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ అని చెప్పి ఒక్కసారి షోలో కనిపించారో వాళ్ళే అప్పటికే వాళ్ళు గెలిచేశారు ఆల్రెడీ. ఎందుకంటే సెలబ్రిటీస్ అయిపోయారు మమ్మ వాళ్ళు. వాళ్ళు సెలబ్రిటీస్ అయితే అయిపోయారు అందరి దృష్టిలో. నాకు తెలిసి అయితే కనుక సెలబ్రిటీస్ అయితే అయిపోయారు. ఇంకొక మెట్టు దూరంలో ఉన్నారు ఈ 6 నెంబర్స్. ఎవరెవరు వెళ్తారో ఏంటో. కానీ ఈ అగ్ని పరీక్ష షో ద్వారా తెలిసింది ఏంటంటే this is the script show. Script ప్రకారమే జరిగింది. ఎవరినైతే పంపించాలో అగ్ని పరీక్ష ద్వారా వాళ్ళనే పంపిస్తున్నారు. మనమైతే ఓట్లేసి వృధా ప్రయాస. ఎందుకంటే ఆ ఓట్ల ద్వారానే టాప్ 3 కంటెస్టెంట్స్ని అయితే పంపించబోతున్నారు. టాప్ 1లో ఉన్నది ఎవరో చెప్తే మీరు షాక్ అవుతారు. చాలా వెబ్సైట్లో 2 నంబర్స్ అయితే కనుక ఫస్ట్, సెకండ్, సెకండ్, ఫస్ట్ ఉన్నారు. వాళ్ళు ఎవరో కాదు, షాకీబు అండ్ పవన్ కళ్యాణ్. అంటే నాకు తెలిసి ఏంటంటే షాకీబ్కి అసలు ఎందుకు అంత ఓటింగ్ జరిగిందంటే ప్రీవియస్ ఫస్ట్ షోలోనో సెకండ్ షోలోనో సంథింగ్ హ్యూజ్ అమౌంట్ అంటే కల్కికిను తర్వాత షాకీబ్కి చిన్న చిన్న టాస్క్ అయితే పెట్టడం జరిగింది. మ్యాక్సిమం అమౌంట్ ఎవరి అకౌంట్లో అయితే పడుతుందో వాళ్ళు విన్నర్ అని చెప్పి. అప్పుడు శ్రీముఖి గారు ఉన్నారు కదా, మన ఎగస్ట్రాల శ్రీముఖి గారు అయితే కనుక చాలా పార్షాలిటీ చూపించారు. అక్కడ సింపతికి ఏం చేశాడు షాకీబ్ ఏంట్రా అంటే కల్కి గారికి ఫోన్ చేసి నువ్వు ఎవరికైతే, మీరు వినండి, శ్రీముఖి గారు ఏమన్నారంటే మీరు ఎవరైతే ఎక్కువ అమౌంట్ మీరు వేయించుకుంటారో ఎవరితో కల్కితో ఎక్కువ అమౌంట్ తనకంటే మీ దాంట్లో ఎక్కువ అకౌంట్ డబ్బులు పడతాయో మీరు వినరు అని చెప్పి కల్కితో చెప్పింది శ్రీముఖి గారు. అదే శ్రీముఖి షాకీబ్కి ఏం చెప్తుందంటే మ్యాక్సిమం అమౌంట్ వేసుకోవాలి, మ్యాక్సిమం అమౌంట్ ఎవరిది ఎక్కువ ఉంటే వాళ్ళదే ఉంటుంది అని చెప్పి నేను చెప్పి లైట్గా పై పైన చెప్పేసింది. అందరూ చూసారు, అది అందరూ అగ్రి కూడా చేశారు. అప్పుడు నుండే షాకీబ్కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది ఓటింగ్ పట్టడం. ఎందుకంటే సింపతి, ఎందుకంటే చాలామందికి అయ్యో తనకి అన్యాయం జరిగిందనే ఫీలింగ్లో, అదే మన అమాయక మణికంఠ ఉన్నాడు కదా bigg boss season 8లో, ఆ మణికంఠ లాగా షాకీబ్కి ఓట్లు ధన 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 అని పడిపోతున్నాయి అబ్బా. మరి ఓట్ల ప్రకారం పంపితే షాకీబ్ వెళ్ళాలి, మరి షాకీబ్ పేరు ఎక్కడ వినిపించలేదు. సెకండ్ ప్లేస్లో పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఎలాగో ఆర్మీ పర్సన్. తను అందరూ చెప్పేసి జెన్యున్గా, చాలా జెన్యున్గా, అంటే మన ఇంట్లో పక్కింటి కుర్రోడు కానీ ఎదురింటి అబ్బాయి కానీ మన ఫ్రెండ్ కానీ ఉంటే ఎలా ఉంటాడో పవన్ కళ్యాణ్ అలా ఉంటున్నాడు. యాక్చువల్లీ చాలా జెన్యున్గా చేశారు. అలా అయితే నెక్స్ట్ హరీష్ గారు, హరీష్ గారికి ఫస్ట్ నుంచి నెగిటివే, మీకు గుర్తుంటుంది. అదే నెగిటివ్ చాలా వరకు వర్తి అన్వర్తి అని చెప్పి టాస్క్ పెట్టినప్పుడు నెంబర్ ఆఫ్ ఓట్స్ మన హరీష్ గారికే రావడం జరిగింది. మీకు ఈ సీజన్ చూస్తుంటే నాకు సీజన్ 2 కౌశిక్ది అయితే గుర్తొస్తుంది. తన్నే అందరూ హౌస్ మేట్స్ అందరూ కౌశిక్ గారిని డామినేట్ చేయడం అంటే ఏంటంటే తన్ని ఇచ్చేయడం జరిగిందనమాట. అప్పుడు నుండే కౌశిక్ గారికి కౌశిక్ ఆర్మీ అని చెప్పి బయట క్రియేట్ అయింది.
మరి ఇది bigg boss కాదు కదా, అగ్ని పరీక్ష కదా. అందుకే ఆయన పాపం టాప్ 6లోనో టాప్ 7లోనో ఓటింగ్ పోల్లో ఉన్నారు. ఓటింగ్ ప్రకారం అయితే కనుక 3 నెంబర్స్ని, గెలిచిన టాస్క్ ప్రకారం అయితే కనుక 3 నెంబర్స్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. నిన్నటిదాకా 4 or 5 6 numbers అయితే అని చెప్పి అనుకున్నారు. అది తలకిందయ్యి 6 నెంబర్స్కి అయితే వచ్చేసింది. ఈసారి టఫ్ కంటెస్టెంట్స్ నాకు తెలిసి ఇమాన్యుయల్, నెక్స్ట్ దీపికా గారు, నెక్స్ట్ శంకర్ గారు, వీళ్ళైతే నేను గట్టి పోటీ ఇస్తారని చెప్పి అనుకున్నాను. మిగతా వాళ్ళందరూ తేలిపోతారు. ఎందుకంటే ఈసారి మాత్రం మంచి ట్రోలింగ్. లాస్ట్ 6 మంత్స్ నుంచి ఎవరైతే ట్రోలింగ్ ఎదుర్కొంటున్నారో రీతు చౌదరి కానీ, తర్వాత మన ఆవిడ పేరేంటండి, పచ్చళ్ళ అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య గారు, వీళ్ళ వల్ల అయితే కనుక మంచి మాష్ మసాలా అయితే ఉండబోతుంది. అవునా కాదా? మంచి మాష్ మసాలా ఉండబోతుంది. 26 6 నెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేసేయండి, లైక్ చేసి ఒక్క కామెంట్ వేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే లైవ్ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మన దగ్గర నుండి వచ్చే లైవ్ కానీ, తర్వాత మన దగ్గర వచ్చిన వీడియోస్ కానీ మీకు సజెషన్ అయితే, మీరు లైక్ చేయడం వల్ల ఇంకో 10 మందికి ఈ లైవ్ అయితే సజెషన్ అయితే. ఓకే, విషయం ఏంటంటే నిన్న అయితే మనం ఒక మైల్ రాయి అయితే దాటాము. ఈరోజు దాటేలా కనిపించట్లేదు. ఎందుకంటే నిన్న దగ్గర దగ్గరగా మన 800 దగ్గర నుండి 750 వరకు వ్యూస్ లైవ్లో డైరెక్ట్గా రావడం జరిగింది. పైగా ఏంటి views at a time 700 peoples watch చేశారు, 800 పీపుల్స్ వాచ్ చేశారు నిన్న. అది చాలా హ్యాపీనెస్ ఇచ్చిందనమాట. కానీ లైక్స్ చూస్తున్నా మాత్రం 26, 23 దగ్గర ఆగిపోయినాయి. ఇప్పుడేమో 26 పీపుల్స్, 30 పీపుల్స్ చూసినా సరే 2 lakhs దగ్గర ఆగిపోయినాయి. ఈ లైక్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అలాగే కామెంట్ చేసేయండి, డబల్ ట్యాప్ చేసేయండి. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కదా క్లియర్గా. ఎక్కడేమన్నా మిస్టేక్ ఏమన్నా ఉంటే ఎవరైనా సరే మెసేజ్ చేయొచ్చు. మెసేజ్ చేసానా అలా కాదు, ఇలా మాట్లాడితే బాగుంటుందని చెప్తే మన టాకింగ్ అనేది మనం మార్చుకోవడానికి ట్రై చేస్తాం అనమాట. ఓకేనా? సండే నుంచి ప్రతిరోజు మన దగ్గర నుండి రోజుకు ఒక లాంగ్ వీడియోస్ వస్తాయి. అలాగే ప్రోమోలు వస్తాయి కాబట్టి షార్ట్ వీడియోస్ కూడా వచ్చేస్తాయి. కాబట్టి మంచిగా మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం, ల్యాగ్ లేకుండా, సుత్తు లేకుండా, గంటల గంటలు చెప్పకుండా ఒక 20-15 మినిట్స్లో మనం చేసేటట్టు మనం చూద్దాం. Bigg Boss season 9 ఇంకా ఆల్రెడీ మనం అయితే చెప్పేసుకున్నాం. ఇంకెవరున్నారో కంగ్రాట్స్ అంటమ్మా. విషయం ఏంటంటే టాప్ 6 నంబర్స్ అయితే కనుక వచ్చేసారు. టాప్ 6 టాప్ 6 నంబర్స్ ఎవరు? ఎవరు ఉండబోతున్నారు? 16 నంబర్స్. నాకు తెలిసి మ్యాక్సిమం పిఆర్ ఇచ్చేసి ఉంటారమ్మా గట్టిగా ఓటింగ్కి, అవునా కదా? సరే 26 పీపుల్స్ అయితే ఉన్నారు. ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి, లైక్ చేసి కామెంట్ చేసేయండి. ఈ లైవ్ ఇంకా ఎంతసేపు ఉండదు, ఇంకో 20 మినిట్స్ ఉండబోతుంది. ఈలోపు మాష్ మసాలా ఇచ్చి పడేద్దాం. ఓకే, మ్యాష్ బిస్ పాస్. హాయ్ గాయ్స్, అందరూ తినేసారా? జడ్జెస్ అగ్ని పరీక్షకి న్యాయం చేశారా? టాప్ 6కి వెళ్ళేది వీళ్ళు మాత్రమే. ప్రతి క్షణం నిన్న మాత్రం షో అయిపోయిన తర్వాత కొంచెం బాధ పెట్టారమ్మా అందరూ కలిపి. అంటే నవదీప్ ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం అయినా ఉండే ఈ సరే టాప్ 6 నెంబర్స్ అయితే వచ్చేసారు. శ్రీజ కన్ఫర్మ్ చేస్తున్నాను. శ్రీజ గారు, శ్రీజ గారు, శ్రీజ శ్రీజ అని చెప్పి మనం తెగ కలవరత్నం. ఆ కంటెస్టెంట్లో ఏమి లేదని చెప్పి మనకు తెలియట్లేదు, మర్చిపోయాను. ఈసారి బిగ్ బాస్ హోస్టింగ్ చేసేది, సారీ, ఈసారి బిగ్ బాస్ బజ్గా బజ్ షోకి హోస్టింగ్ చేసేది ఎవరో కాదండి, మన శివాజీ గారు అయితే కనుక హోస్టింగ్ చేయబోతున్నారు. ఇది గుడ్ సైన్ అనమాట. ఎందుకంటే శివాజీ గారి టాకింగ్ పవర్ కానీ ఆయన మాట్లాడే విధానం కానీ చాలా జెన్యున్గా ఉండబోతుంది. నేను లిటరల్గా దానికోసం నేను చాలా వెయిట్ చేస్తున్నాను. శివాజీ గారు అయితే కనుక హోస్ట్గా బిగ్ బాస్ బజ్గా అయితే మాత్రం సెలెక్ట్ అయ్యారు. బాగుంటుంది. ఎలిమినేషన్ అయిన తర్వాత బాగుంటుంది, ఎలిమినేషన్ కంటే ముందు. ఓకేనా? 17 నెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి అబ్బాయిలు. Shreya out of the ring. పాపం వాళ్ళందరిలో చిన్నపిల్ల కొంచెం గెల్లైపోయింది, సరిగ్గా మాట్లాడలేకపోయింది, తనకు అన్యాయం జరిగిందనే ఫీలింగ్లో ఉంది. కానీ కాదు, కరెక్ట్గానే జడ్జిమెంట్స్గానే ఏం ఇచ్చారు. గేమ్స్లో ఒక గేమ్ ఆడినంత మాత్రాన, గేమ్సే ఆడినంత మాత్రాన బిగ్ బాస్కి వెళ్ళరండి. మెంటాలిటీ అనేది చాలా డిఫరెంట్ ఆఫ్ స్టైల్లో ఉండాలి. అందుకే వీళ్ళ టాప్ 15లో 40,000 మంది వరకు వచ్చిన అప్లికేషన్లో టాప్ 15 వీళ్ళు మాత్రమే సెలెక్ట్ అయ్యారు. అందరి మీద కొంచెం స్పెషల్ అయితే ఉంటుంది కదా, స్పెషల్ లేకుండా ఎవరికి ఉండదు కదా. చూద్దాం.
Top 9 Emmanuel and Ramya, Harish. Top 5 contestant list అయితే వచ్చేసింది. నాగ్ గారు, శ్రీజ గారు అండ్ మర్యాద మనీష్, పవన్ కళ్యాణ్, హరీష్ గారు ఫిక్స్ అయిపోయారు. ఇంకొక పర్సన్ అయితే ఉన్నారు, వాళ్ళు మాత్రం రివీల్ అయితే మాత్రం అయిపోద్ది మన టార్గెట్. దివ్య గారు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. దివ్య గారు అయితే కనుక ఛాన్స్ వచ్చే ఛాన్స్ 100% ఉంది తన వాయిస్ ప్రకారం నాకు తెలిసి. డింగ్ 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 డింగ్. 20 పీపుల్స్ అయితే ఉన్నారు. ప్లీజ్ డబల్ ట్యాప్ చేసేయండి. ఈరోజు తమ్ములేని అంత ఉపయోగపడలేదు అనుకుంటా. కనీసం ఒక 50 నెంబర్స్ కూడా ఇప్పుడు దాకా రాలేదు. ఓన్లీ 20 నెంబర్స్ దగ్గర ఆగిపోయింది లైవ్. చూద్దాం. అగ్ని పరీక్ష, అగ్ని పరీక్ష, అగ్ని పరీక్ష. ఈసారి జ్యూరీస్ ఎలా చేశారు? లక్కీ షాకీ అసలైన కామన్ మ్యాన్. 6-5 నెంబర్స్ అయితే వచ్చేసారు. నాగా గారు, హరీష్ గారు, పవన్ గారు, శ్రీజ గారు, మర్యాద మనీష్, ఇంకొక లేడీ ఉన్నారు. ఆ లేడీ ఎవరు మీకు తెలిస్తే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే 14 పీపుల్స్ అయితే వాచ్ చేస్తున్నారు. Please double tap and share and subscribe please. మర్యాద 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 మనీష్ మంచి స్ట్రాటజీ ఉందని చెప్పి అంటున్నారు, కానీ నాకైతే అంత అనిపించట్లేదు సార్ నాకు నిజంగా. ప్రోమో అయితే కనుక రేపు రాబోతుందండి. Bigg Boss season 9 నుంచి ప్రోమో ఒకటి రాబోతుంది. అందరు రెడీగా ఉండండి. ఎందుకంటే రేపు మార్నింగ్ 8 o'clock నుంచి Bigg Boss season 9 grand launching ఉండబోతుంది. మనకి ఆదివారం 7 o'clock నుంచి అయితే కనుక 2 అవర్స్ పాటు, సారీ 2.5 అవర్స్ పాటు మనకి జియో హాట్స్టార్లో అయితే కనుక లైవ్ టెలికాస్ట్ ఉంటుంది. అంటే అది లైవ్ టెలికాస్ట్ అంటారు కానీ ఆల్రెడీ 1 డే ముందు ఉంటుంది కాబట్టి చూద్దాం మరి, ఓకేనా? చూడాలి హౌస్ ఎలా ఉండబోతుంది, నెక్స్ట్ ఎవరెవరు కంటెస్టెంట్స్ వాళ్ళు హ్యాపీయా కాదా అనేది త్వరలో తెలియబోతుంది మనకి. చూద్దాం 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 అసలు ఎలా ఉండబోతుందో చూద్దాం. Please double tap guys, please double tap and like and share and subscribe please.
11 పీపుల్స్ అయితే ఉన్నారు. లైక్స్ అయితే రావట్లేదు, వ్యూస్ పెరగట్లేదు ఈరోజు. What happening? ఈ వర్డ్ మీకు గుర్తుందా? What happening? Further match is what happening. PCL క్రికెట్లో పరువు తీసుకున్న పాకిస్తానీ యాంకరింగ్స్ వాళ్ళకి రాకపోవడం వల్ల వీళ్ళందరికి కలిపి, ఇది క్రికెటర్స్ అందరికి కలిపి క్రికెటర్ బిగ్ బాస్ షో అని చెప్పి ఒకటి క్రియేట్ చేస్తే బాగుంటుందేమో నాకు తెలిసి. చాలా హైలైట్ ఉండబోతుంది కదా. Yes, Bigg Boss season 9 welcome. ఏంటబ్బా 11 పీపుల్స్, 20 పీపుల్స్ చూసి చూసి మనకి ఇదైపోయింది. కానీ ఆ 2 లైకులు కూడా మనకి తెలిసిన వాళ్ళు ఎవరో కొట్టారు మరి. 12 పీపుల్స్ అయితే ఉన్నారు. Please like and share and subscribe please అండి. చాలా చాలా మంచిగా జరుగుతుంది షో అనేది. బిగ్ బాస్ సీజన్ 9 అందరూ ఎదురు చూస్తున్నారు. నేను కూడా లిటరల్లీ చాలా ఎదురు చూస్తున్నాను. ఈ లైవ్ అయితే కనుక ఇక్కడితో ఆపేద్దాం అని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు తంబులైన్ వర్కౌట్ అవ్వలేదు మనకి. తంబులైన్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే వ్యూస్ లైక్స్ పరిగెట్టుకుంటూ వస్తాయని చెప్పి మనకు నిన్నే తెలిసింది. ఇలాంటి మన మరికొంచెం అంతకు మించి ఓకే. అయితే మనం ఇంకా ఈ లైవ్ని అయితే స్టాప్ చేసేద్దాం. మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసాము. ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చాము? అగ్ని పరీక్ష షో నుంచి ఎంతమంది వెళ్ళబోతున్నారో 6 నెంబర్స్ ఎవరో మనం చెప్పేసాం. 5 నెంబర్స్ చెప్పాము, 6 నెంబర్ మీకు వదిలేసాం అనమాట. సెకండ్ వచ్చేవాడికి ఆల్రెడీ షూటింగ్ 8 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది మార్నింగ్ రేపు. అది మనకి సండే రోజు టెలికాస్ట్ అవుద్ది. Plus already Bigg Boss season 9 contestants already అక్కడ దగ్గరలో ఉన్న హోటల్లో దిగడం జరిగింది. బిగ్ బాస్ టీమ్ వెళ్ళి వాళ్ళ మొబైల్స్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. రేపటి నుంచి వాళ్ళకి టాస్క్స్ అయితే స్టార్ట్ అవుతుందబ్బా. 100 days, 107 days పిచ్చి పీక్స్లో ఉంటుంది వాళ్ళకి. ఓకే, దీని గురించి మాట్లాడేసుకున్నాం. బిగ్ బాస్ బజ్ మన శివాజీ గారు హోస్టింగ్ చేయబోతున్నారు బిగ్ బాస్ బజ్, దాని గురించి మాట్లాడేసుకున్నాం. నెక్స్ట్ బిగ్ బాస్ సీజన్ 9లో కంటెస్టెంట్స్ ఎవరెవరు వెళ్తున్నారు, టాప్లో ఉండేది ఎవరో, సెలబ్రిటీస్ పెద్ద సెలబ్రిటీస్ ఎవరు వెళ్తున్నారో మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఆల్రెడీ చెప్పేశాను నేమ్స్, మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి 10 సార్లు చెప్పినట్టు అనిపిస్తుంది. అది చెప్పేశాను నేను. బిగ్ బాస్ సీజన్ 9లో కాకుండా 8 వరకు జరిగినాయి కదా, 8 వరకు జరిగిన షోస్ ఒక ఎత్తు అయితే, ఈ 8 షోల్లోనూ మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరంటే ఒక్కరు కూడా మెసేజ్ చేయలేకపోయారు. అది ఇంకా దారుణం.
కాబట్టి లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నాం. Good night. Signing off Ashok. Thank you. అలాగే రేపు మనం 6 to 7 అయితే కనుక లైవ్లోకి వచ్చేస్తున్నాం. అందరు రెడీగా ఉండండి. రేపు evening 6 to 7 Bigg Boss season 9 full graph full mass masala అయితే మీ ఎదురుగా వచ్చేద్దాం. ఎవరు వస్తున్నారో మనం క్లియర్గా అయితే మనం మాట్లాడేసుకుందాం. ఓకేనా? Thank you. Signing off Ashok. అబ్బా, ఎవరైతే కొత్తగా చూస్తున్నారో కొంచెం సబ్స్క్రైబ్ చేయండి.